Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మంగళ అయితే ఏంటి ఈ ముసలోడు ఇంకా రాలేదు, ఫోన్ చేస్తున్నా అస్సలు లిఫ్ట్ చేయటం లేదేంటి, నిజం తెలిసి ఏ మాత్రం పోయాడా ఏంటి, అమ్మో అమ్మో అమ్మో, నేను మనోహరి మీద నా పంతాన్ని ఎలా నెరవేర్చుకోవాలి అని చెప్పేసి పదే పదే ఫోన్ చేస్తూ ఉంటుంది మంగళ. ఇక వెంటనే రామూర్తి ఫోన్ లిఫ్ట్ చేసి ఆ చెప్పవే అని అనగానే అమ్మయ్యా ముసలోడు బతికే ఉన్నాడు అని మనసులో అనుకుంటూ, ఏమయ్యా నీ కూతురు గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పేసి అనగానే, ఏమీ తెలియలేదే, అందుకే నా మనసంతా చాలా బాధగా అనిపిస్తుంది, ఇక ఏదో తెలుస్తుందేమోనని నువ్వు చెప్పటంతో వెళ్ళొచ్చాను, కానీ కొంచెం కూడా లాభం లేదు అని అనగానే, అదేంటయ్యా ఇంతకీ నువ్వు కరెక్టు అడ్రస్కే వెళ్ళావా లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళావా అని అనగానే, నాకు తెలీదే, నేను కరెక్ట్ అడ్రస్కే వెళ్ళానే మంగళ అని చెప్పేసి అనగానే, అవునయ్యా నువ్వు లోపలికి వెళ్ళావు, ఆవిడ వెంటనే నీ కూతురు గురించి ఆచూకీ తెలియలేదని చెప్పిందా, ఈ మధ్యలో ఇంకేమైనా పనులు చేసి అప్పుడు నీ దగ్గరకు వచ్చి తెలియదని చెప్పిందా అని అనగానే, ఈ మధ్యలో ఒక ఫోన్ మాట్లాడారే, ఫోన్ మాట్లాడిన తర్వాత అప్పుడు చెప్పారు అని అనగానే, అవునా సరేలే అని చెప్పేసి, ఈ మధ్యలో ఎవరు ఫోన్ చేసి ఉంటారబ్బా, నాకు ఫోన్ చేసినప్పుడు నిజం చెప్పిన అక్కడ ఉన్న వాడెను ఈయన ఎందుకు తిన్నగా వెళ్తే నిజం చెప్పలేదు, ఈ మధ్యలో ఏం జరిగింది, అబ్బా మనోహరి నీ మీద నేను ఎలానే పై చేయి సాధించేది అని చెప్పేసి మంగళ ఒకటే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి బాగి వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తుంది. హలో, ఆ అమ్మ బాగి నువ్వా, చెప్పమ్మా అని అనగానే, నాన్న ఎక్కడున్నారు, ఆ పక్కన సౌండ్స్ ఏంటి, రోడ్డు మీద ఉన్నారా, నాన్న మీకు ఎన్నిసార్లు చెప్పాను ఇంకొంతకాలం బయటకు రావద్దు అని, ఇంట్లోనే రెస్ట్ తీసుకోవచ్చు కదా నాన్న అని చెప్పేసి అనగానే, అది కాదమ్మా అక్క కోసం అని జరిగిందంతా చెప్పడంతో, ఏంటో నాన్న అక్క ఎదురుగా ఉండి కనిపించి కనిపించినట్టు అయిపోతుంది, అక్క ఆచూకీ తెలుసుకుంటామా లేదా అని నాకు ఒకటే చాలా బాధగా ఉంది నాన్న అని చెప్పేసి బాగీ కూడా తన తండ్రితో మాట్లాడుతూ ఉంటుంది. ఒక పక్క తన తండ్రి పడుతున్న బాధ, మరో పక్క ఆరు చెల్లెలు పడుతున్న బాధ, ఇదంతా కూడా మన అమర్ పక్క నుంచి చూస్తూనే ఉంటాడు. ఇక వాళ్ళ బాధని చూస్తూ లోపలే తాను కూడా కృంగిపోతూ ఒక్కసారి ఫోన్ ఇమ్మని చెప్పేసేసి, బాధపడకండి మీరు ఇంటికి రండి అని చెప్పేసి చెప్పటంతో, ఆ నాన్న ఈయన నీతో ఏదో మాట్లాడతారంట, నువ్వు ఇంటికి రా నాన్న అని చెప్పేసేసి బాగీ కూడా ఫోన్ని అయితే పెట్టేస్తుంది. ఆ అలాగేనమ్మా తప్పకుండా వస్తాను అని చెప్పేసేసి ఇక రామూర్తి గారు కూడా ఫోన్ని పెట్టేస్తారు. ఇక ఆడుకుంటూ పాడుకుంటూ మన ఆరు చూడండి చూడండి గుప్తా గారు, ఇంకొకసారి పరిహాసాలు ఆడుతున్నాను బాలిక, నీతో నేను హాస్యం ఆడుతున్నాను బాలిక అంటే ఊరుకోను. నా భర్తకు నిజం తెలిసిందా లేదా, అసలు నా పుట్టింటి వాళ్ళు ఎవరో నాకు తెలియాలి, నాకు తెలియాలి అని చెప్పేసేసి గుప్తా గారికి రైట్ అండ్ లెఫ్ట్ ఇస్తూ ఉండటంతో బాలిక, నా పితృవర్యులు కూడా ఏ రోజు నాతో ఇలా మాట్లాడలేదు తెలుసా అని అనగానే, వాళ్ళు మిమ్మల్ని జాగ్రత్తగా చెప్పలేదు కాబట్టి ఆ జాగ్రత్తలని నేను చెప్తున్నాను అని చెప్పేసి చెప్పటంతో, అవునా, మా కన్న వాళ్ళకు పెంచటం రాదా అని అనగానే, అవును, కావాల్సి వస్తే నన్ను చూసి ట్రైనింగ్ నేర్చుకోండి, పిల్లల్ని ఎంత బాగా పెంచుతాను అన్నది అని అనగానే, అవునవును అందుకనే కదా మీ చిన్న కూతురు అని అనగానే, మా చిన్న కూతురు చిన్న పాప, అలాంటివి కూడా లెక్కలోకి తీసుకుంటారా ఏంటి అని చెప్పేసేసి అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. అలా వెళ్ళేసరికి అమర్ కబోర్డ్లో చేపెట్టడంతో గుప్తా గారు ఆయన దేన్నో పట్టుకొని బాధపడుతున్నారు గుప్తా గారు అని అంటూ ఉండగా ఒక్కసారిగా అమర్ వచ్చేసి చిన్నప్పుడు తనని అనాథాశ్రమం దగ్గర వదిలిపెట్టిన ఆ పంచను చూసి అక్కడ అమర్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఎమోషనల్ అయిపోతూ ఉంటే కిటికీ బయట ఉన్న మన ఆరు కూడా షాక్ అయిపోతుంది. ఇది నా చిన్నప్పుడు పుట్టింటి వాళ్ళు వదిలిపెట్టినది కదా, అంటే ఈయన చేతికి ఎలా వచ్చింది ఇది? అసలు హాస్టల్ వాళ్ళు, ఆశ్రమం వాళ్ళు అలా నిజం తెలిసి ఏదో ఒక మొత్తం ఇన్ఫర్మేషన్ తెలిసి ఇక అక్కడితో అది అయిపోయింది అన్న టైంలోనే ఇటువంటివన్నీ ఇచ్చేస్తారు. కానీ దీనికి ఇచ్చేశారంటే ఈయనకి నా పుట్టింటి వాళ్ళు ఎవరో తెలిసిపోయిందన్నమాట అని చెప్పేసేసి గుప్తా గారు, గుప్తా గారు, నా పుట్టింటి వాళ్ళు ఎవరు గుప్తా గారు, ఎవరు అని చెప్పేసేసి ఆయన తెలిసినా ఎందుకని చెప్పటం లేదు, ఆయనలో ఆయన ఎందుకు బాధపడుతున్నారు అని అనగానే, ఈ బాలిక ఇక్కడే ఉంటే ఇంకా మున్ముందు ప్రమాదం జరిగేటట్టే ఉంది అని చెప్పేసి అక్కడి నుంచి గుప్తా గారు వెళ్ళిపోగానే, ఆగండి గుప్తా గారు, నా మాట వినండి అని చెప్పేసేసి ఇక మొత్తానికి పరిగెడుతూ ఉంటుంది మన ఆరు అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా అమర్ మంచం మీద కూర్చొని బాధపడుతూ ఉంటాడు కదా. అదే సమయంలో రాథోడైతే వచ్చేస్తాడు. రాథోడ్ రావటంతో, సార్ ఇంకా ఎన్నాళ్ళు సార్ ఈ నిజాన్ని దాచిపెడతారు, ఇప్పటికైనా ఇంట్లో వాళ్ళకు నిజం చెప్పండి సార్ అని అనగానే, నేను నిజాన్ని చెప్పలేను రాథోడ్, ఎప్పుడే కాదు, నేను నా కట్టె కాలిపోయేంత వరకు కూడా ఈ నిజాన్ని నేను చెప్పలేను అని అనగానే, సార్ ఏంటి సార్ ఆ మాటలు అని అనగానే, అవును, ఒక పక్క వాళ్ళ అక్క ఏమైపోయిందా, తన కూతురు ఏమైపోయిందా అనే బాధ, మరో పక్క చనిపోయిందనే చెప్పే బాధ. ఆ నిజం చెప్పి వాళ్ళకు బాధ పెట్టడం కన్నా అక్క కనిపించడం లేదే, నా కూతురు కనిపించడం లేదనే బాధ భరించడమే చాలా బెస్ట్ రాథోడ్, చాలా బెస్ట్. ఇన్నాళ్ళకు నిజం చెప్పి వాళ్ళకి ఇంకా బాధ పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పేసేసి మాట్లాడుతూ ఉండగా రాథోడ్ కొంచెం పక్కకు జరిగేసరికి వెనక బాగి అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అమర్కు చెమటలు పట్టేస్తూ ఉంటాయి. రాథోడ్ కూడా షాక్ అయిపోతూ ఉంటాడు.
ఇక వెంటనే అమర్ చేతిలో ఉన్న ఆ తెల్ల పంచని నలిపేసి నలిపేసి వెనకాతలకి దాచుకుంటూ ఉండగా, ఏవండి మీకు ఫోన్ వచ్చిందండి అని చెప్పేసి అనగానే, అవునండి ఏంటి మీరు ఏదో కంగారులో ఉన్నారు, టెన్షన్ పడుతున్నారు, అసలు ఏమైందండి అని బాగి అడుగుతూ ఉండగా ఫోన్ మళ్ళీ రింగ్ అవుతుంది. ఇక వెంటనే అమర్, సార్ ఓకే సార్, okay sir, Rathod sir ఇప్పుడే మన ఇద్దరిని బయలుదేరమన్నారు, అర్జెంటుగా మనం ఇప్పుడు వెళ్ళి సార్ని కలవాలి. సరే మిస్సమ్మ, మీ నాన్నగారు వస్తే వెయిట్ చేయమని చెప్పు, నేను వెళ్ళి సార్ని కలిసి వస్తాను అని చెప్పేసి ఇక వాళ్ళ పనుల్లో అయితే వాళ్ళు పడిపోతారు. ఇక వెంటనే అలసిపోయి అలసిపోయి సొమ్మసిల్లి, అవును గుప్తా గారు, నా భర్తకు నా పుట్టింటి వాళ్ళు ఎవరో తెలిసిపోయింది, అయినప్పటికీ కూడా తన కట్టె కాలే అంతవరకు చెప్పను, బాధ పెట్టను అని అంటున్నారు. ఆయన ఎందుకని ఇంత అబద్ధం ఆడుతున్నారు? ఎప్పుడూ కూడా నోరు తెరిచి అబద్ధమాడని నా భర్త ఎందుకని ఈ నిజాన్ని దాచిపెడుతున్నారు? ఆ నిజం చెప్తే అవతల వాళ్ళు ఎవరో బాధపడతారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంత తట్టుకోలేని బాధపడే వాళ్ళు ఎవరు అంటే నా పుట్టింటి వాళ్ళు ఎవరో ఆయనకి తెలిసే ఉండుంటుంది. ఆయన కళ్ళ ముందు నా పుట్టింటి వాళ్ళు ఉన్నట్టు ఉండుంటారు, అందుకోసమే కదా ఆయన వాళ్లకు చెప్తే బాధపడతారు అంటున్నారు. అంటే నా తండ్రి ఇతను ఎవరు ఇవన్నీ కూడా ఆయనకు తెలుసనమాట. ఇంతకాలం నా తండ్రి ఎవరో నాకు తెలియలేకపోయినా ఇప్పుడు నా భర్త తెలుసుకున్నారనమాట అని చెప్పేసేసి అనగానే, అమ్మో ఈ బాలిక మామూలు తెలివైంది కాదు అని చెప్పేసి గుప్తా గారు అంటూ ఉంటారు. అంటే ఇక నుంచి నేను నా భర్తను చాలా బాగా కనిపెట్టాలి. నా భర్త ఎవరిని చూసి ఎమోషనల్ అవుతున్నారో, ఎవరిని చూసి ఎక్కువగా నా భర్త జీవితంలోకి ఏ కొత్త వ్యక్తులతో మాట్లాడుతున్నారో కనిపెట్టాలి. కానీ కొత్త వ్యక్తులతో ఇప్పటిదాకా ఆయన మాట్లాడలేదు, ఈ చుట్టుపక్కన ఉన్న వాళ్ళతోనే మాట్లాడుతున్నారు. పెద్దవాళ్ళతో ఎవరు పెద్ద వయసు ఉన్న వాళ్ళతో ఎవరితో మాట్లాడుతున్నారు? ఆయన బాగి వాళ్ళ నాన్నతో మాట్లాడుతున్నారు. అంతకు మించి పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఎవరున్నారు అని చెప్పేసేసి ఈ రకంగా చాలా తెలివితేటలతో మన ఆరు అయితే ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఇంతలా ఆలోచిస్తున్న ఆరుకి తన కన్న తండ్రి ఎవరో నిజం తెలిసిపోబోతుందా లేదా మరో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching. Bye.